వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న మిత్రులందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారం. అందరూ చెప్తున్నట్టుగా ఈ ఎన్నికల్లో మీ అందరూ చూపించిన ప్రేమ, అభిమానం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి అసెంబ్లీలోకి రావాలి, అసెంబ్లీలో అతని గళం వినిపించాలి, వినిపిస్తేనే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్తుంది, ఆంధ్ర రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని కోరుకున్నందుకు ఖచ్చితంగా ప్రజలందరూ మంచి తీర్పు ఇచ్చారు. మమ్మల్ని అందరినీ కూడా అసెంబ్లీలో మీకోసం, మీ సమస్యల పరిష్కారం కోసం నిలబెట్టినందుకు మళ్ళీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా హస్బెండ్ లోకం ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా నించొని ప్రజల మధ్య తిరిగాను, కానీ కర్త కర్మ క్రియ అంతా ఆయనే. ఆయనే అందరితో మాట్లాడి ఖచ్చితంగా నా గెలుపుకి చాలా దోహదపడ్డారని గర్వంగా ఎప్పుడూ నేను చెప్తూ ఉంటాను. కాబట్టి ఒక్కసారి ముగించే ముందర జై జనసేన!
జై పవన్ కళ్యాణ్. సభా వేదికని అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి నా బంధుమిత్రులకు అందరికీ నమస్కారం. ఎక్కువ మాట్లాడను, ఒకే ఒక ముక్కతో ఎండ్ చేస్తాను. మన రాష్ట్రంలో కట్టబోతున్నటువంటి, మా నియోజకవర్గంలో కట్టబోతున్నటువంటి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్కి మన కులానికి పేరు తెచ్చేలాగా శ్రీకృష్ణదేవరాయలు ఎయిర్పోర్ట్ అని పెట్టాలని చెప్పి మనందరం కోరుకుందాం. అలాగే మన మిత్రులు మిగతా వాళ్ళందరూ కూడా దాన్ని సపోర్ట్ చేసి ప్రపోజ్ చేస్తే అది మనందరికీ మంచి గర్వకారణంగా ఉంటుంది అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.